ఇది అలా మీరు చూస్తే నికితా ఆయిల్స్ వాడుతున్న మిరప తోటలో ఉన్నాం మనం. ఇది వెరైటీ ఏంటంటే
Arjun deluxe.
Arjun deluxe. Arjun deluxe variety. దీనికి వయసు ఎంత ఉంటుంది? అటు ఇటుగా
90 రోజులు.
90 రోజులు వయసు ఉంది. కాపు చూడండి ఎట్ట వచ్చిందో, కింద నుంచి ఎట్ట కాసిందో చూడండి. అసలు చేను కింద నుంచి కాపు వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు దీనికి మందు కొట్టి అటు ఇటు వారం రోజులు అవుతుంది. ఎక్కడా కూడా కాయ కుళ్ళుడు కానీ కాయ మచ్చ కానీ ఏం లేదు, బ్రహ్మాండంగా ఉంది. పైన వచ్చే చిగుర్లు కానీ అంతా బాగా వస్తున్నాయి, ఎర్రనల్లి ఎఫెక్టే లేదు. ఇప్పుడు మన మందులు వాడే చాలలో ఎర్రనల్లి అనేది అసలు ఉండదు అనమాట, కంట్రోల్ అయ్యిద్ది ఎర్రనల్లి. ఇప్పుడు పైన వచ్చే చూడండి చిగుర్లు ఎంత నీట్గా వస్తున్నాయో, కాపు చూడండి అట్టుందో. చెట్టు మొత్తం కాసి కిందకి ఇర్లబడిపోతుంది అనమాట. 90 రోజులే ఈ చేను. ఇవాళ మనం రైతుతోటి మాట్లాడుతున్నాం. అప్పిరెడ్డి గారు మీ అందరికీ తెలుసు, ఆయన 3 సంవత్సరాల నుంచి వాడుతున్నారు. పోయినసారి కూడా మనం వీడియో పెట్టాం, ఈ సంవత్సరం కూడా స్టార్టింగ్లో. పక్కన రైతు ఆంజనేయ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ, ఆయన కూడా పెద్ద రైతే. ఇప్పుడు 13 ఎకరాలు మిరప సాగు చేస్తున్నారు. ఇంకా వేరే పంటలు కూడా వీళ్ళు పండించే అనుభవం ఉంది. ఇప్పుడైతే ఆయన కెమికల్స్ వాడుతున్నారు. ఇప్పుడు ఎలా ఉంది అసలు నికితా ఆయిల్స్ వాడితే చూద్దామని ఇప్పుడు మన అప్పిరెడ్డి గారి చేనికి వచ్చారనమాట. ఇప్పుడు ఆయన మాటలో కూడా మనం విందాం అసలు ఈ తోట తీరేంది, ఎలా ఉంది, కాయ సైజు కానీ కలర్ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఆయన మాటలో విందాం. నమస్తే ఆంజనేయ రెడ్డి గారు, ఇప్పుడు తోట మీరు చూశారు కదా, అబ్జర్వేషను ఎలా ఉంది?
నమస్తే అన్న.
కాయ సైజులు కానీ కాపు కానీ అంత
కాపు సైజు బాగానే ఉంది. తాలుగాయ ఒకటి చాలా తక్కువగా ఉంది.
మచ్చలేదు, కాయకి మచ్చలేదు, thegullu ప్రభావం లేదు ఎక్కడా కూడా,
మచ్చలేదు, మచ్చలేదు, లేదు లేదు. మా వాటిలో వాడలేదు, thegullu ఎక్కువగా ఉంది.
thegullu ఎక్కువ ఉన్నాయి. మీరు మొత్తం అన్ని కెమికల్సే వాడుతున్నారు మీరు.
ఉన్నాయి. కెమికలే, ఇంకా రెండోది లేదు.
ఇప్పుడు రైతులందరికీ ఒక డౌట్ ఉందండి లోపల, కెమికల్సే వాడాలా మిరప తోటకు అనేది లోపల ఉంది ప్రతి ఒక్క రైతుకి.
ఇవి అయితే పండవు, అవి అయితే పండుతాయి.
ఏమంటావు? ఇది అసలు ఆయిల్ ఏంది అనేది డౌట్ ఉందే కదా మీకు కూడా.
ఉంది,
ఆయిల్ కొడితే అసలు ఎట్ట కాసిద్ది అనేది మీకు డౌట్ ఉందా లేదా?
ఉంది, ఉంది.
ఇది ప్రతి రైతుకున్న డౌటు. ఆయిల్ కొడితే అసలు ఎట్ట పంట పండిద్ది అనేది డౌట్ ఉంది ప్రతి రైతుకి. కెమికల్స్ వాడాలి కదా, పురుగు చావాలంటే కెమికల్ వాడాలి కదా, ఆయిల్ కొడితే ఎట్ట చేస్తాయి పురుగులు అనేది ఉంది. మనం ఇచ్చే వాటిల్లో మొత్తం కూడా గుడ్డు దశలోనే నాశనం చేస్తాయి పురుగులు రాకుండా. అసలు ఆ దోమ అనేది లోపలికి ఎంటర్ అవ్వదు ఏది ఆయిల్ కొట్టినప్పుడు. ఆ ఘాటైన వాసనకు కానీ చేదుకు కానీ ఇప్పుడు ఆయిల్ కొట్టినప్పుడు దీని మీద ఇట్లా లేయర్ లాగా పడిద్ది. దోమ ఇక్కడ వాలిందంటే అది అతుక్కొని పోద్ది, ఇంకా రాదు.
అదే
ఇంకా సో ఇవన్నీ ఏంటంటే మనం ఆర్గానిక్ పద్ధతిలో ఇస్తున్నాం. అందుకనే చేను అనేది హెల్దీగా ఉంటుంది అనమాట. ఎప్పుడు చూసినా కూడా మీకు ఇది పెరగటం కానీ కాపు కానీ బ్రహ్మాండంగా వస్తుంది. అందుకని ప్రతి రైతు కూడా మీకున్న ఏదన్నా డౌట్లు ఉంటే అవన్నీ పక్కన పెట్టి ఆయిల్ అనేది 1-2 సార్లు వాడి చూడండి నికితా ఆయిల్స్. మళ్ళీ బయట వాళ్ళు వీళ్ళు కొంతమంది ఇస్తున్నారు, అవన్నీ మీరు నమ్మగాకండి. ఓన్లీ ఆయిల్ కాదు, మనం ఏంటంటే దీంట్లో అన్ని సప్లిమెంటరీస్ పోషకాలు అన్నీ కలిపేస్తాం అనమాట. దానివల్ల చేను అనేది బాగుంటుంది. ఇప్పుడు మన ఆంజనేయ రెడ్డి గారి మాటలో కూడా మనం వినటం జరిగింది, కెమికల్స్ వాడితే మా దాంట్లో thegullu కొంచెం ఎక్కువ ఉన్నాయండి, కాయమచ్చ ఆకుమచ్చలు ఇవన్నీ ఉన్నాయి, దీంట్లో అలాంటి ప్రాబ్లం ఏం లేదని చెప్తున్నారు. తర్వాత కాయ జంపు కానీ సైజు కానీ ఎలా వచ్చిందంటారు?
బాగుంది.
కలరు కలర్ కూడా బాగానే ఉంది.
కలర్ కాడ బాగానే ఉంది.
కెమికల్స్ అనుభవం ఉంది కదా. ఇప్పుడు ఒకసారి మనం ఒక ఎకరానికి మందు కొట్టాలంటే అటు ఇటుకి ఎంత అయిద్ది అంటావు ఖర్చు?
1000 రూపాయల నుంచి 1500 అయితే
1500 అయిద్ది. ఎన్ని రోజులకు ఒకసారి కొట్టాలి?
4 రోజులు 5 రోజులు కంపల్సరీగా వేయాలి.
4 రోజులకి 5 రోజులకు కొట్టాలి. అంటే కొట్టినప్పుడల్లా 1500 లెక్కేసుకుంటే 10 రోజులకి 3000 ఖర్చు వస్తుంది. మరి మనం ఈ మందు 1600 కొడితే ఎన్ని రోజులు ఆగిద్దండి మనకి ఈ మందు?
ఓకే.
8 నుంచి 12 రోజుల దాకా ఇబ్బంది లేదు.
12 రోజులు.
వీలైతే ముందు వేసుకోవచ్చు, వీలు కానీ 12 రోజులైనా ఇబ్బంది ఉంటుంది.
12 రోజులైనా ఇబ్బంది లేదు. 10 రోజులు అయితే ఖచ్చితంగా ఆగిద్దిగా, ఆగిద్ది.
దాటితే కొంచెం అనుమానం లేదు.
10 రోజులకి మనకు అయ్యే ఖర్చు 1600. అదే మనం కెమికల్స్ వాడితే 3000 పెట్టాల్సిన అవసరం ఉందిగా.
3 పెట్టాలి.
ఇప్పుడు పెట్టుబడుల్లో మనకి ఎంత తేడా వస్తుంది? ఇప్పుడు రైతు పంట పండించి అమ్మి మిగిలించుకోవటం ఒక ఎత్తు అయితే, అసలు పెట్టుబడిలో మిగిలించుకోవటం అనేది ముందు మన డబ్బులు మన జోబులో ఉంటాయి కదా, బయట నుంచి రావాల్సిన పని లేదు.
చాలా తేడా అవుతుంది. అంతే కదా.
పెట్టుబడి అనేది మిగిలించుకుంటే మన డబ్బులు మన దగ్గరే ఉంటాయిగా, అది రైతుకి ఎంత బెనిఫిట్ అయ్యిద్ది అంటారు?
సేవ్ అయినట్టే కదా.
సేవ్ అయిద్ది. తర్వాత దిగుబడి కూడా మీకు కెమికల్స్ వాడిన చేనికి దీనికి ఖచ్చితంగా 5-6 క్వింటాలు ఖచ్చితంగా తేడా వస్తుంది. కాయ కలర్ కానీ సైజు కానీ క్వాలిటీ కానీ బ్రహ్మాండంగా మీకు డిఫరెన్స్ ఉంటుంది. ఇవాళ రైతు సోదరులు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది, ఎక్స్పోర్టు మన ఇండియా నుంచి ఎక్స్పోర్టు ఆగిపోతుంది. ఎందుకు అంటే విచ్చలవిడిగా కెమికల్స్ వాడుతున్నారు. ఇప్పుడు ఆంజనేయ రెడ్డి గారి మాటలో కూడా మనం విన్నాం, 4-5 రోజులు కొట్టాల్సి వస్తుంది అని. ఈ రకంగా 4-5 రోజులు కొడతా ఉంటే ఇప్పుడు ఈ కాయ మీద ఎప్పుడు పెస్టిసైడ్ పడే ఉంటుంది. మరి మనం తినేదానికే కదా పంపించేది, ఫారిన్ పంపించినా ఎటు పంపించినా ఇది మనుషులు తినడానికే కదా. అందుకని ఎక్స్పోర్టు ఆగిపోతుంది. ఈ పెస్టిసైడ్ ప్రభావం ఎక్కువ అవటం వల్ల వీటన్నిటి వల్ల ఎక్స్పోర్ట్ ఆగిపోతుంది. కాబట్టి అందరూ రైతులందరూ కూడా ఆర్గానిక్ పద్ధతిలో మనం తినేవన్నీ పండించి పర్యావరణాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, మళ్ళీ చెప్తున్నా. ఇప్పుడు ఇవాళ మీకు లైవ్ ఎగ్జాంపుల్ ఇది. 3-4 రోజులకి మందు కొడుతుంటే ఇది ఇంకెప్పుడు ఇంకా మందులో ఉన్నట్టే కదండి, ఇంకా
అంతే కదా, బారుకు మందులో ఉన్నట్టే.
బారికి మందులో ఉన్నట్టే కదా. మరి ఇవన్నీ ఎక్కడే పోతాయి?
అంతే కదా, మనం కడుపు అంతే, మనం కూడా తింటాం కదా.
ఇవన్నీ మనం అమ్ముతాం, మళ్ళీ అవన్నీ ప్యాక్ అయ్యి మన దగ్గరికే వస్తాయి కదా.
ఇవాళ వరి పండిస్తున్నాం మనం. వరి మొక్కేసిన కానించి మొత్తం మందు నేలల్లోనే అది పెరుగుతుంటుంది, బలం వచ్చేది అన్నీ మందు నేలల్లోనే వస్తున్నాయి. ఆ వరి ఎక్కడికి పోతున్నాయి? ఆ వడ్లన్నీ మరబట్టించి మళ్ళీ మనలకే వస్తాయి బియ్యం రూపంలో. అవన్నీ ఎవరు తింటున్నారు? మనమే తింటున్నాం. కాబట్టి ప్రతి రైతు కూడా ఆర్గానిక్ పద్ధతిలోకి రావాల్సిన అవసరం ఉంది. మనందరం వాడుకోండి, ఆయిల్స్ వాడుకోండి, మంచి దిగుబడులు తీసుకోండి, పెట్టుబడులు తగ్గించుకోండి. మీరు ఆంజనేయ రెడ్డి గారు, ఇప్పుడు మీరు ఏమంటారు? ఇంకా ఈ మందులు వాడుకోవచ్చు అంటారా, ఏమంటారు? ఇప్పుడు మన అప్పిరెడ్డి గారి తోటలో ఇక్కడ ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం?
వాడొచ్చు అన్న.
వెనక అటు ఇటు 10-15 ఎకరాలు వేసాడు, మొత్తం ఆయిల్సే వాడుతున్నారు కదా. మీరు అన్ని తోటలు చూశారు కదా, ఇప్పుడు ఏమంటారు మీరు?
వాడొచ్చు అనిపించింది నాకు ఇప్పుడే.
వాడచ్చు అనుకుంటారా? ఇది రైతు సోదరులు, నేను చెప్పడం కాదు, మన ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఉన్న రైతులు కూడా నికితా ఆయిల్స్ వాడచ్చు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మందు కొట్టి 22వ తారీఖు అంటే 5-6 రోజులు అవుతుంది.
స్టార్ట్
అయినా కూడా దీంట్లో అసలు ఎక్కడా కూడా ఏం ప్రాబ్లం లేదు. 10 రోజులు 12 రోజులు ఖచ్చితంగా ఉంటుంది మన మందు ఎఫెక్ట్.
మన
చేను చూస్తే బ్రహ్మాండంగా అసలు కాసింది, ఎట్ట కాసిందో చూడండి. కాపు కాయ కూడా ఎక్కడా కూడా డ్యామేజ్ లేదు. ఏ కాయ తీసుకున్నా కూడా డ్యామేజ్ లేదు. కాయ మచ్చ కానీ, తాలుగాయలు అవటం కానీ, లేకపోతే కాయ వంకర అవటం కానీ, పురుగు కొట్టేయటం కానీ ఇట్లా ఏం లేదు. చాలా నీట్గా ఉంది, ఆరోగ్యంగా ఉంది. కాయలన్నీ కూడా చాలా బాగున్నాయి. కాసి ఇదిగో ఎర్రబడింది చూడండి, చెట్లు ఎట్ట పడ్డాయో కిందకు పడిపోయినాయి అనమాట కాయ కాసి. చూడండి అటు ఎర్రబడిందో కాయ.
కాయ ఆకు ఒకే రంగు ఉంటుంది.
ఉండిది కానరావు,
అవును, ఈ కాయ అంతా కింద ఉంటుంది కాయ.
కింద ఆ కలర్ ఒక కలిసిపోయింది.
కాయ ఇదిగో ఆకులు వెనక ఉంటుంది కాయ అంతా.
తెల్ల క్లియర్ కనొచ్చింది.
బయటికి గానొచ్చింది. ఇదేమో అసలు కానరాదు.
ఇది కాని రాదు.
అదే
తలకాయ మీద తక్కువ కాపుందా? అది తయారైతే అది మళ్ళీ మళ్ళీ వాలిపోద్ది, వారల పడింది.
బాగుంది. వాటర్
మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఇంకొక స్టెప్ వస్తుంది మళ్ళీ. ఇప్పుడు ఇదేముంది మనకి డిసెంబరే కదా, మార్చి దాకా కాస్తూనే ఉంటుంది తోట. వీళ్ళకి పోయిన సంవత్సరం నీళ్లు లేవు, వీళ్ళకి ముందటేడు కానీ పోయిన సంవత్సరం కానీ నీళ్లు లేవు.
మొదటి రేటు ఉండే కానీ నెరడు.
నేడు ఈ ప్రభాకర్ చేలో ఇద్దరు పాయ ఎక్కువ చివరికాయ ఎక్కువ దిగింది. ఫోటోలు కూడా పెట్టి మా ఈ ముందు పడ్డం లేక
ఈ మందు పడి
అవును,
6 సార్లు ఎక్కువ కాయలు అనసిక్ కోసం.
నెరడు.
మొన్న కానీ ఫోన్ చేశాడు గుంటూరు, ఆయన పేరు అప్పిరెడ్డి అంట.
ఆపరేట్ అవును.
మీరు చెప్పారంట కదా, ఫోన్ చేశాడు.
అవును. ఆయన ఏంటంటే హైదరాబాద్లో ఉంటారులే, ఇక్కడ వాళ్ళ వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఈ దగ్గరలో. వాళ్ళు వాడుకోవాలని అంటే అప్పిరెడ్డి అని పెద్ద రైతు, ఆయన వాడుతుండు, పోయి చూసి రాపోండి మీరు అని చెప్పి మీ నెంబర్ ఇచ్చాను నేను. ఇప్పుడు మీరు అనుకు వ్యవసాయం గురించి తెలుసు కదా, వివరంగా అన్నీ చెబుతుండు, పోయి వాళ్ళ పొలం కూడా చూసి రాపో నువ్వు పోయి అని మీ నెంబర్ ఇచ్చాను నేను.
చేశాను. చూస్తే వచ్చి చూసుకోమని చెప్పాను. అంటే వచ్చి చూసుకోమను, అనుమానం లేకుండా చేస్తూ నేను వాడుతున్నా తేడా ఉంటుంది.